ఒక చిన్న ఆరేళ్ల పాప ఆడుకుంటూ ఉన్న అమ్మాయి సడన్ గా కనిపించకుండా పోయింది. ఆ పాప ఎక్కడికి వెళ్ళింది అని తన పేరెంట్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వెతుకుతూ ఉన్న సమయంలో ఆ పక్కనే ఉన్న ఓ ఇంట్లో ప్రాణం లేకుండా పడింది. అది కూడా ఓ అనాథ శవంలా కనిపించింది. నేను చెప్తే మీరు నమ్మరు, కానీ ప్రతి ఒక్కరి హృదయాన్ని కంటనీరు తెప్పించేలా ఉంటుంది. ఆ పాప ఆ పక్కనున్న ఇంట్లో ఉన్న బాత్రూంలో కోడికి కానీ మెడ కోసినట్లు ఆ పాప మెడని కోసేసి ప్రాణం తీసేసి పడేశారు. ఆ బాత్రూమ్ అంతా కూడా రక్తపు మడుగుల్లో నిండిపోయింది. పోలీసులు ఆ పాపని చంపింది ఎవరా అని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఊహించని నిజాలు బయటపడ్డాయి. అవేంటి అంటే తన సొంత చిన్నమ్మ, అంటే ఆ పాప అమ్మ వాళ్ళ చెల్లి, కొన్ని కుటుంబాల కలహాల వల్ల సొంత చిన్నమ్మే ఆ పాప ప్రాణాన్ని తీసేసింది. నిజంగా ఎంత దారుణంగా మారిపోతున్నారంటే సమాజంలో ఒక పసికందు మీద మీ కోపాలేంటి? మీకు మీకు ఎన్ని ఉన్నా ఒక ఐదేళ్ల పాప అంటే ఎంత చిన్నపిల్ల, ఎంత కోపం వస్తే అతి కిరాతకంగా చంపేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? హలో my dear friends, నేను మీ మారి మారి అప్డేటర్. ఈ వీడియోలో ఆ చిన్నారి ప్రాణాలు తీసిన ఆ సైకో పిన్ని గురించి, తనని అంత కిరాతకంగా ప్రాణాలు తీయడం వెనుక ఉన్న ఆ విషయాల గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్తో అయితే మనం ఈ వీడియోలో అయితే చెప్పుకుందాం. ఈ వీడియోని మీలో కొత్త వారు చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూస్ ఛానల్లో లాగా చెప్పిందే చెప్పి ల్యాగ్ చేయకుండా పదే పది నిమిషాల్లో ఈ ఇన్సిడెంట్ గురించి, అలాగే సొసైటీలో జరిగే కరెంట్ అఫైర్స్ గురించి ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లవారి దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ అర్థమయ్యేలా ఒక నాలెడ్జ్ ఇన్ఫర్మేషన్ లా ఎవ్రీడే వన్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. మరి నేను వీడియో పెట్టి పెట్టకముందే మీ వరకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి ఇక పదండి, ఆ చిన్నారి ప్రాణాలను సైకో చిన్నమ్మ ఎలా తీసిందో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ కొట్టకుండా చూడండి. మనం ఈ స్టోరీలోకి వెళ్లే ముందు వీళ్ళందరి గురించి తెలుసుకుందాం. ఈ కోరట్లలోని ఆదర్శ నగర్లో ఇద్దరు అన్నదమ్ములైతే ఉన్నారు. వాళ్ళ యొక్క పేర్లు వచ్చేసి ఆకుల రాము అండ్ లక్ష్మణ్. వీళ్ళకి నవీన, మమత అనే ఇద్దరు అక్క చెల్లెళ్లతో మ్యారేజ్ అయింది. ఇక్కడ మమత అనే పేరుని బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకో మీకే అర్థమవుతుంది. ఇక్కడ రాము నవీనాలకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి అమ్మాయి. అబ్బాయి పేరు వేదాంశ్, అమ్మాయి పేరు హితాక్షి, సిక్స్ ఇయర్స్. అక్కడ చనిపోయిన ఆ పాప తినే. ఫ్యామిలీని పోషించాలి అంటే డబ్బులు బాగా ఉండాలి, ఇక్కడ ఉంటే సరిగా సంపాదించలేము అని ఉపాధి కోసం గల్ఫ్ దేశం వెళ్ళాడు నవీన భర్త అయినటువంటి రాము. ఇకపోతే ఇంకో జంటని చూద్దాం, లక్ష్మణ్ మమత. వీళ్ళిద్దరికి ఇద్దరు కూతురులే. ఇంతవరకు అంతా బాగుంది, మంచి ఫ్యామిలీ కదా, మరి ఎక్కడ చెడిందంటారు? ఈ లక్ష్మణ్ భార్య అయిన మమత సరిగ్గా నాలుగు నెలల క్రితం ఆన్లైన్ బెట్టింగ్స్ ఆడి పద్దెనిమిది లక్షలైతే పోగొట్టింది. దీని గురించి పోలీస్ స్టేషన్ లో సైబర్ క్రైమ్ కేసు కూడా రిజిస్టర్ అయినప్పుడు అంత పెద్ద డబ్బు ఎలా పోగొట్టింది అంటే, ఈ నవీన వాళ్ళ హస్బెండ్ బాగా డబ్బులు సంపాదిస్తాడు. వీళ్ళతో పోల్చుకుంటే రాము నవీనాలు బాగా బ్రతుకుతున్నారు. మమతకి మాత్రం ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవి ఇవి చూసి తనకి ఎలా అయినా వీళ్ళకంటే బాగా డబ్బు సంపాదించాలి అనే ఆశ అయితే మొదలైంది. అలాగే వీళ్ళు మాకంటే బాగా బ్రతుకుతున్నారు అనే ద్వేషం, అసూయ కూడా మనసులో ఉంది. అందుకే ఇంకా బాగా డబ్బులు సంపాదించాలని చెప్పేసి ఇలా పద్దెనిమిది లక్షలు పోగొట్టింది. మామూలుగా మనం ఫైవ్ హండ్రెడ్ పోగొడితేనే ఇంట్లో వాళ్ళు నానా తిట్లు తిడతారు. మరి పద్దెనిమిది లక్షలు పోతే తిట్టకుండా ముద్దు పెట్టుకుంటారా? అలా ఇంట్లో వాళ్ళకి అంత డబ్బు పోగొట్టేసరికి ఆ మమత మీద చాలా కోపం వచ్చింది. అప్పటి నుంచి కుటుంబంలో గొడవలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఇంట్లో నవీనాకి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తున్నారు. వాళ్ళ మీద ఉన్న ద్వేషం ఇంకాస్త పెరిగింది. ఆ ద్వేషం ఒక పసిపాప ప్రాణం తీయడానికి గురైంది. ఒకరోజు శనివారం ఉదయం వేదాంశ్ హితాంశాని స్కూల్కు పంపించింది నవీన. తర్వాత ఆడపడుచుతో కలిసి షాపింగ్ అయితే వెళ్ళింది. అప్పుడు ఇంట్లో వాళ్ళ అత్తగారితో పాటు ఈ మమత కూడా ఉంది. అప్పటి నుంచే ఏదో ఒకటి చేయాలి, నవీన కళల్లో ఆ బాధని చూడాలి అని పెద్ద ప్లాన్ వేస్తూ ఉంది. సరిగ్గా సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. స్కూల్ నుంచి పిల్లలు కూడా వచ్చేశారు. అదే టైంలో పక్కనే పెద్ద పులుల వేషధారణ జరుగుతుంది. అది చూపించడానికి తన ఇద్దరి కూతుర్లని ఇంకా వేదాంశాన్ని హితాంశాన్ని కూడా తీసుకెళ్ళింది. మామూలుగా చిన్నపిల్లలకి వీటిని చూడాలి అని ఆశ ఉంటుంది, కానీ చూశాక చాలా భయం వేస్తుంది. సేమ్ ఇక్కడ కూడా అలానే. అలా పసిపాపైన హితాంక్షి చాలా భయపడింది వాటిని చూసి. ఆ భయమే తనకి ప్లస్ పాయింట్గా మార్చుకుంది ఇక్కడ మమత. చిన్నపిల్ల అయితే నోరు మూసి చంపేయచ్చు అని అనుకుంది. ఆ ప్లాన్తోనే తనతో పాటు కూరగాయలు కోసే కత్తి, ఇంకా మొక్కలు కత్తిరించుకునే కట్టర్ని తీసుకొని ఆ చుట్టుపక్కల ఒక ఇల్లు అయితే చూసింది. అందులో కోడిపిల్లి విజయ్ అనే అతను ఉండేవాడు. తన భార్య తనకి దూరంగా ఉండేదట. కానీ ఆ సమయంలో ఆ విజయ్ కూడా లేడు. పైగా ఆ ఇంటి బాత్రూమ్కి ఎలాంటి డోర్ కూడా లేదు. ఇక ఆ ఇల్లే కరెక్ట్. సో తప్పు చేసినా ఆ తప్పుని తన మీద నెట్టేయచ్చు అనే పక్కా ప్లాన్గా ఆ ఇంటిని అయితే ఎంచుకుంది. ఇక ఇదే ప్లాన్ని అమలు చేసింది మమత. సరిగ్గా టైము సెవెన్ లేదా సెవెన్ థర్టీ అయితే అవుతుంది. ఇక ఇదే సరైన సమయం. ఒకవైపు పులులు వేషధారణలో అందరూ అక్కడ ఉంటారు. ఆ ముగ్గురు పిల్లల్ని ఇంటికి పంపించింది. ఆ హితాక్షాని ప్లాన్ చేసిన ఆ ఇంటికి బాత్రూంలోకి తీసుకెళ్ళింది. అతి కిరాతకంగా సైలెంట్గా నోరు నొక్కేసింది. గొంతుపై కత్తితో కోసి ఆ కట్టెరతో కత్తిరించింది. ఒక సైకో కిల్లర్ మాదిరిగా ఒక పక్క ఆనందం పొందుతూ ఆ పాప ప్రాణాలు తీసేసింది తన సొంత చిన్నమ్మైన ఈ మమత. అసలు ఈమె ఎంత ద్వేషం పెంచుకుందో మనకి ఇక్కడే కనిపిస్తుంది. అయినా తనకి కూతుర్లు కూడా ఉన్నారు, కనీసం వాళ్ళు కూడా కనీసం గుర్తుకు రాలేదు ఆ టయాన. తన కూతురి ప్రాణం లాంటిదే కదా ఆ పాప ప్రాణం కూడా. అలా మమత హితాక్షి ప్రాణాలు తీసేసి వెంటనే అసలు ఏమీ జరగనట్టు ఇంటికి వెళ్ళి ఆ బ్లడ్ పడిన బట్టలు మార్చుకొని వాషింగ్ మిషన్లో వేసి, అప్పటికే హితాక్షి కనిపించట్లేదు అని వీళ్ళంతా వెతుకుతూ ఉన్నారు. అసలు ఏం జరిగి జరగనట్టు తాను కూడా వెతకడం మొదలుపెట్టింది. ఇంకా పెద్ద షాకింగ్ ఏంటి అంటే హితాక్షి బాడీని చూసిన వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ అప్పటికి హితాక్షి చనిపోయింది అని ఒక్క మమతకి మాత్రమే తెలుసు. కానీ ఇంత చేసి ఏమీ చేయనట్టు, అసలు ఏమీ జరగనట్టు ఆ హాస్పిటల్లో నవీనతో పక్కన కూర్చొని ఎవ్వరికీ అనుమానం రానివ్వకుండా తనతో పాటు బోరున దొంగ ఏడుపులు ఏడ్చింది. అసలు ఇలాంటి ఆడదాన్ని ఏం చేస్తే కరెక్ట్ అంటారు? మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఇంత చేసినా దాన్ని ఎలా పట్టుకున్నారు పోలీసులు అని. ఇదంతా జరిగిన తర్వాత హితాక్షి తల్లైన నవీన గారు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేశారు. అప్పుడు పోలీసులు గాలింపు చర్యలు చేపట్టగా ఎవరూ లేని ఇంటి బాత్రూంలో హితాక్షి బాడీని చూసి మొదటగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇలా చేశారు అని అనుకున్నారు. అప్పుడు అక్కడ ఇన్వెస్టిగేషన్ చేయగా అక్కడే కొంతమంది మీద అనుమానాలు అయితే వచ్చాయి. ఆ అనుమానంతోనే జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారు స్వయంగా రంగంలోకి దిగారు. అప్పటికే హితాక్ష కుటుంబ సభ్యుల్లో కొందరిని ఈ పోలీసులు అయితే ప్రశ్నించారు. అయితే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఈ కుటుంబ కలహాల వల్లే ఈ హత్యకు దారితీసినట్లుగా అయితే అనుమానించారు. ఇక అదే అనుమానంతో అక్కడున్న సీసీటీవీ, సెల్ ఫోన్ లొకేషన్ వివరాలను పోలీసులు సేకరించారు. అక్కడున్న నలభై మందిని కూడా పోలీసులు విచారించారు. మనం చెప్పినట్టు శనివారం సాయంత్రం ఐదు గంటలకు హర్షిత స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత పెద్ద పులుల వేషధారణ ఆటలు ఆ చుట్టుపక్కల అందరి పిల్లలతో కలిసి వీళ్ళు కూడా వెళ్లారు. ఆ తరువాత సాయంత్రం ఏడున్నర గంటల సమయంలో ఇంటి నుంచి బయటకు వెళ్తున్నట్లు సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అయితే ఆ పాప బాడీ కోడిపల్లి విజయ్ వాళ్ళ ఇంట్లో దొరికింది కదా, మొదట అతనే ఈ మర్డర్ చేసి ఉంటారు అనేసి అనుకున్నారు. కానీ ఆ విజయ్తో మాట్లాడిన తర్వాత అతను వరంగల్ జిల్లా నర్సంపేటలో ఉన్నట్లుగా అయితే సమాచారం వచ్చింది. మరి విజయ్ అక్కడుంటే మరి ఈ పాపని ఎవరు చంపారు అని అన్ని కోణాల్లో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారు. అప్పుడు నిజ నిజాలు బయటకు వచ్చాయి. తోటి కోడల పెత్తనం సహించలేక మమత ఈ హత్యకు పాల్పడినట్లు పోలీసులు గుర్తించినట్లు చెప్పారు. తర్వాత పోలీసులు వాళ్ళ స్టైల్లో తనని అడగ్గా అప్పుడు నిజం ఒప్పేసుకుంది, అవును నేనే చంపాను అని. ఈ హత్యలో ఒకరే ఉన్నారా లేకపోతే మరెవరైనా పాలు పంచుకున్నారా అనే కోణంలో అయితే ఇప్పుడు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇక చనిపోయిన హితాక్షిని చూడడానికి వాళ్ళ నాన్నగారు కూడా సౌదీ నుంచి బయలుదేరారు. నిజంగా ఆ కన్న తల్లిది, ఆ కన్న తండ్రి బాధ వర్ణించలేనిది. అక్కడ ఒక సంఘటన జరిగింది కాబట్టి ఇవాళ నీకు నాకు తెలిసింది. ఇంకా ఇవే కలహాలతో, ఇవే ద్వేషాలతో, ఇవే కోపాలతో మనకి కనిపించని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అయినా కష్టపడి పని చేసుకుని బ్రతకాలే కానీ ఇలా కోపంతో ఒక మనిషిని ప్రాణం తీసే హక్కు ఎవరికీ లేదు. ఇది మొత్తం విన్న తర్వాత ఈ మమతని ఏం చేస్తే కరెక్ట్ అంటారు? ఇంకా దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి తెలియని విషయాలను నేను తెలుసుకొని పదే పది నిమిషాల్లో మీకు అందరికీ అర్థమయ్యేలా మీ ముందుకు తీసుకొస్తాను. మరి సబ్స్క్రైబ్ చేశారా? Thank you so much. ఇంకో వీడియోతో మళ్ళా కలుద్దాం. జై హింద్, జై భారత్. Signing off Maariupdater.